అందరికీ నమస్కారం.
నాగర్ కర్నూలు జిల్లాలో దొంగతనాలు అరికట్టాలంటే షాపుల వద్ద, ఆఫీసుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని వ్యాపారస్తులకు, వివిధ ప్రాంత ప్రజలకు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ పిలుపునిచ్చారు.
ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ సైడ్ నుంచి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉద్దేశం అంటే ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ గురించి అవేర్నెస్ చేయాలి. ఎవరైనా ఈ బ్యాంకర్స్ ఉన్నారు, తర్వాత all government banks, private banks మరియు మన financial institute like Shriram finance, Muthoot finance, తర్వాత గోల్డ్ షాప్ వాళ్ళు అందరికీ ఆల్మోస్ట్ దాదాపు టూ హండ్రెడ్ మెంబర్కి ఈ నాగర్ కర్నూల్ డివిజన్ నుంచి, both Nagar Kurnool and Kollapur area నుంచి ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళతో డీటెయిల్ ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. మన అందరూ డిఎస్పి లోకల్ శ్రీనివాస్ గారు, ఏసీఐ అశోక్ గారు, తర్వాత అడిషనల్ ఎస్పీ రామేశ్వర్ గారు అందరూ ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మన తెలంగాణలో రీసెంట్గా ఒక సూర్యాపేటలో గోల్డ్ షాప్లో ఒకటి ప్రాపర్టీ ఆఫెన్స్ జరిగింది. దీంట్లో ఎయిటీన్ కిలోస్ తోలా ఎయిటీన్ కిలోస్ గోల్డ్ థెఫ్ట్ అయింది, plus twenty two lakhs rupees cash కూడా థెఫ్ట్ అయింది. అంతకుముందు కూడా వరంగల్లో కూడా ఒక బ్యాంకులో థర్టీన్ కేజీ దొంగతనం అయింది. సో మన డిస్టిక్లో కూడా ఈ ప్రివెన్షన్ చేయడానికి మన అందరూ ఈ బ్యాంకర్స్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, తర్వాత మన గోల్డ్ షాప్ వాళ్ళకి అందరికీ అవేర్నెస్ చేయాలి, సేఫ్టీ ఎట్లా తీసుకోవాలి, దీనికోసం ఇది మీటింగ్ జరిగింది. ముఖ్యంగా మన ఈ ప్రివెన్షన్ చేయడానికి ఇది సీసీటీవీ కెమెరా చాలా ఇంపార్టెంట్ అది. సో అందరికీ మన పోలీస్ సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ చేశాము కి మీరు ఈ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేయండి. తర్వాత బోత్ కమ్యూనిటీ సీసీటీవీ కెమెరా కింద ప్లస్ నేను సైతం కింద మీరే ముందుగా రావాలి, మన పోలీస్ డిపార్ట్మెంట్లో సహకారం చేయాలి, అదే కెమెరా ఇన్స్టాల్ చేయండి, అది కూడా చెప్పడం జరిగింది. ప్లస్ మన ఈ బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, గోల్డ్ షాప్లో అన్ని రకాల త్రీ సిక్స్టీ డిగ్రీ ఎట్లా సెక్యూరిటీ చేయాలి, అక్కడ అలారం సిస్టమ్ ఉండాలి. తర్వాత ఎవరైనా ఈ ఇన్స్టిట్యూట్లో పని చేస్తున్నారు లేదా అక్కడ డైలీ అక్కడ వస్తున్నారు సప్లై కోసం, వాటర్ సప్లై కానీ వేరే కానీ, అందరికీ మీరు క్యారెక్టర్ వెరిఫికేషన్ చేయండి, క్యారెక్టర్ క్రాస్ వెరిఫై చేయండి, అది కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ ఏటీఎంలో కూడా రీసెంట్గా చాలామంది మన తెలంగాణ స్టేట్లో కేసెస్ రిపోర్ట్ అయింది. సో ఈ అవుట్స్కర్ట్లో ఏటీఎంస్ ఉన్నాయి, అక్కడ కెమెరా వర్కింగ్లో ఉందా లేదా, తర్వాత ఈ అలారం సిస్టమ్ వర్కింగ్ ఉందా లేదా, దీని గురించి కూడా చెక్ చేయడానికి చెప్పడం జరిగింది. సో అన్ని రకాలుగా ఈ మన ప్రాపర్టీ ఆఫెన్స్ ఎస్పెషల్లీ బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, గోల్డ్ షాప్లో అక్కడ ఎట్లా ప్రివెంట్ చేయాలి, దీనికోసం మన డీటెయిల్గా చెప్పడం జరిగింది. మన పోలీస్ సైడ్ నుంచి కూడా ఈ నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ మన కొంచెం ప్రాంప్ట్గానే ఇక్కడ చేస్తున్నాము. ప్రతి డే మన senior officer, C I rank officer లేదా డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ ఈ పెట్రోలింగ్ మన డిస్టిక్లో చేస్తున్నారు. డివిజన్లో కూడా S I rank officer and police station.